వాళ్ళు చేసుకుంటున్నారు కదా మేము ప్రశాంతంగా ఉంటే ప్రసాదం చేసుకుంటాం మాకేం గొప్ప కాదు మేము ఇరవై రోజుల నుంచి చూస్తున్నాం బ్రహ్మారెడ్డి ఆ రోజు మా ఇంటి దగ్గరకు వచ్చి సరే వాళ్ళు ప్రసారం వాళ్ళు చేసుకుంటున్నాను దారి కూడా తగ్గి వచ్చిండి కొద్దిగా రాజకీయాలు చేయకుండా నీతి రాజకీయాలు చేయమని చెప్పండి వాళ్ళు అలవాటు కొద్దిగా రాజకీయాలు రౌడీ యుజం చేయటం మేము ఆ రోజు మా ఇంటి దగ్గరకు వచ్చినా కూడా ఎలక్షన్ టైం మేము ఆనకూర్చు అని సరే ఎవరు ప్రసారం వాళ్ళది ఎవరికి వాళ్ళు ఉంటుందని మేము ప్రశాంతంగా ఉండి ఈ రోజు సిరిగిరి పాడు మేము వచ్చాము ఎల్లు ఏ ఊరే అంటాం సిరిగిరి పాటు మేము ప్రశాంతంగా చేసుకుంటాం ఊళ్ళో వాళ్ళని అడగమనండి మేము ఏమన్నా గొడవ చేసామా మేము వెళ్ళిన ఇంటికి వాళ్ళు చేసుకెళ్లి ఇళ్ళకి వెళ్ళి మేము ఫ్యాన్ గుర్తుకు ఓటేయ్యండి అమ్మ అని అడుగుతున్నాం మేమంతకు తప్పితే మేము గొడవలు చేసామా నా పక్కన వచ్చిన వాళ్ళు వాళ్ళని ఏమన్నా వాళ్ళ ఊర్లో వాళ్ళని ఒక మాట అన్నారేమో కనుక్కోమానండి పోలీసులు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అండగా అంటున్నారు ఇప్పుడు ఎస్పీ సమాధానం చెప్పాలా ఇప్పుడు ఎస్ఐకి కూడా దెబ్బలు జరిగినాయి కదా మేము అంతకుముందు వైయస్ఆర్ వాళ్ళు పోలీసులు అండగా అంటున్నారు ఇప్పుడు సమాధానం చెప్పాలి ఎవరు గొడవ చేసింది ఎవరు చేసిందని కొద్దిగా రాజకీయాలు చేయకుండా నీరుగా చేయమని చెప్పండి బ్రహ్మారి రెడ్డి ఆడవాళ్ళ మీద ఉంటే మా వారి మీద చూసుకోమని మగవాళ్ళు ఉన్నప్పుడు చూసుకోవాలా వాళ్ళు కొద్దిగా రాజకీయాలు ఆడవాళ్ళ మీద ఎగబడి కొట్టడం అసలు మేము ఇన్ని రోజుల నుంచి ఇన్ని ఊర్లలో వెళ్తున్నా చూడండి ఏ ఊర్లోనైనా ఒక గొడవ అన్నా కూడా మేము పట్టించుకో అనంతరము మనము అడగ అడగడానికి వచ్చిన వాళ్ళు సరే అనుకుంటాం నువ్వు గమ్ముళ్ళు రాని మేము వెళ్లకుండా గమ్ముళ్ళు వచ్చేస్తాం సిదిరి పాట అంత వాళ్ళకి అంత గొప్ప మాకు రారా మాచల్ వాళ్ళు వచ్చే సిద్ధిరపాడు మాకు లేరా నీతికి చేయమని చెప్పండి బ్రహ్మారెడ్డికి వాళ్ళకి మడ్డలు చేసి అలవాటు రా ఆడవాళ్ళ మీద ఎగబాటం చేయటం వాళ్ళకి అలవాటు